నమోది శతాయు పురుష శతేంద్రాయుష్యేవేంద్రే ప్రతిష్టతి.
ఇక్కడ ఉన్నాడు.
ఓం ఇమం వస్త్రాణ్యవదేవసావసాదే యవోరచ్చద్రవో మంత్ర మహాగణాధిపతి యజమానస్య శిరసా గృహ్ణామి.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
పూర్ణం దదాతి అతవ్యో భవతి ఏకదా బ్రహ్మర్భవతి ఏకదైవ యజమానాయుస్సేజో దదాతి. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో ఆనంద కర్పూర మంగళ తేజో నీరాంజనం దర్శయామి. నీరాంజనాంతో ఆచరణ సమర్పయామి. ఆకు తీసుకొని
Thank you. నేను మాట్లాడితే కొంచెం మైక్.
రాజాధిరాజాయ ప్రసహ్యకాశినే నమో వయం కామేశ్వర వైశ్రవణో దదాతు. శ్రీరాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్గురు నమః. అంతర్గతభూతేషు గృహాయాం ప్రజాపతి బ్రహ్మ భూర్భువస్సువరం అదైతం విష్ణుగంధాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ వరసిద్ధివినాయక దేవతాభ్యో నమః. తవ పాదారవిందే వేద విధాన వివకరణ మంత్రపుష్పం సమర్పయామి. కలశం పైన నమస్కారం చేయండి.
నామోక్య జ్ఞానం సంపూర్ణం ధారయాతి సత్యవందే తమచ్యుతం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యాన ఆసన ఆవాహనాది షోడశోపచార నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రసాదకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ఈశపుత్రాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అరోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం గజాననాయ నమః. ఓం అనుకుంటూ పెట్టుకోండి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం
అది కాయ.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క వినాయక సమితికి 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి యువకులు అందరూ కూడా కలిసి కులాలకి మతాలకి అతీతంగా ఐకమత్యంతో ఈ 9 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి కామేపల్లి మండలం పండితాపురం కొమ్మినేపల్లి కొత్త కాలనీలో ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు, మా అందరి అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మరి మేనల్లుడు, క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి, మా అందరి అభిమాని, అన్న అంటే ఏదున్నా కూడా నేనున్నానని చెప్పేటువంటి మరి మనకి తుమ్మూరి దయాకర్ రెడ్డి గారు ఈరోజు రావటం నిజంగా మా అందరి అదృష్టంగా ఈ కమిటీ తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మహా అన్నదానాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ఆ రోజు ఏదో ఎక్కడో ఇళ్లల్లా గింతంత మట్టి తోటి తయారు చేసినటువంటి గణపతుల్ని పెట్టుకొని ఈరోజు వాడ గల్లి అనేది తేడా లేకోకుండా మరి ఈరోజు చేపించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే మట్టి విగ్రహాలు పెట్టి చేసుకున్నారో అట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి అదేవిధంగా అందరూ ఐకమత్యంతో ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఇది ఒక దేనికోసం, రాజకీయాల కోసమో ఇంకా దేనికోసమో కాదు, అందరూ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ యొక్క పండుగలో పాల్గొని మరి 9 రోజులు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి దీనికి రాబోయేటువంటి రోజుల్లో కూడా అందరూ మట్టి విగ్రహాలు పెట్టి మరి ముందుకు పోవాలని ఈరోజు మాకు పండితాపురం గ్రామం వచ్చినందుకు ప్రత్యేకంగా మరి దయాకర్ రెడ్డి గారికి మా కొమ్మినేపల్లి కామేపల్లి మండలం తరపున ప్రత్యేకంగా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బోలో గణేష్ మహారాజ్కి! గణపతి బప్పా! గణపతి బప్పా!